మా పట్టణ భూమిని ఆక్రమించేందుకు ఫారెస్ట్ వారి ప్రయత్నాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేటలో ఫారెస్ట్ వారు దౌర్జన్యంగా మా పట్టా భూమిని ఆక్రమించాలని చూస్తున్నారంటూ అశ్వారావుపేట పెరాయిగూడెంకు చెందిన తగరం నాగయ్య కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. అశ్వారావుపేట రింగు రోడ్డు ఆనుకొని ఉన్న పదకొండు వందల అరవై ఏడు సర్వే నంబర్లో మా తాత ముత్తాతల దగ్గర నుండి వారసత్వ ఆస్తిగా సంక్రమించిన మా భూమిని ఫారెస్ట్ వారు కాజేయాలని దురుద్దేశంతో రెండు వందల మంది ఫారెస్ట్ అధికారులు మా భూముల్లోకి ప్రవేశించి ఇనుప కంచెలు, గిన్నెలు, తడికలు, వ్యాపార సదుపాయంలోని వస్తువులన్నీ బలవంతంగా తీసుకెళ్లి ఫారెస్ట్ ఆఫీసుల్లో ఉంచారని, మాకు కోర్టు ఆర్డర్లు, జడ్జిమెంట్లు సైతం ఉన్నాయని చెబుతున్నా వాటిని ధిక్కరించి మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారని, ప్రభుత్వ అధికారుల ఉన్నతాధికారులు మా భూముల్లోకి అక్రమంగా ప్రవేశించినా వారిపై తగు చర్యలు తీసుకో తీసుకొని మాకు న్యాయం చేయాలని తగరం నాగయ్య కుటుంబ సభ్యులు కోరుతున్నారు. శుక్రవారం రింగు రోడ్డు సెంటర్లోని పదకొండు వందల అరవై ఏడు సర్వే నంబర్ భూమిల్లో తగరం నాగయ్య కుటుంబ సభ్యులు విలేకరులతో మాట్లాడారు. మా తాత తండ్రిదండ్రుల నుంచి ఈ భూమిల్లో ఉంటూ పట్టా హక్కులు కలిగి ఉండి కోర్టు జడ్జిమెంట్లు సైతం ఉన్నాయని, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు వారికి ఎటువంటి హక్కులు లేకపోయినా మా భూమిని ఆక్రమించాలని కుట్ర చేస్తున్నారు. అటవీ శాఖ వారి దగ్గర ఎటువంటి పత్రాలు లేకపోయినా రోడ్డు విస్తరణ పనుల్లో ఫారెస్ట్ చెక్పోస్ట్ కూల్చేయడంతో ఇప్పుడు మా భూముల్లోకి వచ్చి ఇది మా భూమి అని అంటున్నారని, కానీ ఎటువంటి హక్కు పత్రాలు కూడా చూపించడం లేదన్నారు. ఈ నెల పద్దెనిమిదవ తేదీన హైకోర్టు స్టేటస్ కో కూడా ఇచ్చిందని, కానీ అటవీ శాఖ అధికారులు కోర్టులను సైతం లెక్క చేయకుండా సుమారు రెండు వందల మంది మాపై దౌర్జన్యం చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారని, జిల్లా ఫారెస్ట్ అధికారి సైతం అశ్వారావుపేట వచ్చి స్థానిక అధికారులతో మాపై దౌర్జన్యం చేయిస్తున్నారని తగరం నాగయ్య కుటుంబ సభ్యులు తమ ఆవేదన వ్యక్తం చేశారు. VS NEWS వార్తా సరళి న్యూస్ రిపోర్టర్ కొత్తగూడెం జిల్లా ఇన్ఛార్జ్ నార్లపాటి సుబ్బారావు.
కుండలు తడకలు గిడకలు మొత్తం పీకేసేసి రాతులు తీసుకొని మొత్తం రటాపు జటాన్ని మొత్తం తీసుకొచ్చారయ్యా. కర్రలతో కథలతో వచ్చారు. వచ్చేసేసి రాత్రులు రాత్రులే తీసుకెళ్ళి వెళ్ళి ఫారెస్ట్ వాళ్ళు వాళ్ళ గోడంలో పెట్టుకున్నారయ్యా.
కోర్టులు కూడా మీ మాదే అని చెప్పారు.
కోర్టులు కూడా మాదే అని చెప్పారు. హైదరాబాద్ కోర్టులో మాకు డిక్లేర్ అయ్యి మీదే అని వచ్చింది. అన్ని చోట్ల వచ్చినాయ్యా. ఇక్కడ చేసే న్యాయం మాత్రం ఇక్కడ చేస్తున్నారయ్యా. దయచేసి మమ్మల్ని కొంచెం నలుగురిలో మనుషుల్లాగా తిప్పేలాగా కొంచెం వ్యవహారం చేసి ఇంత మాత్రం ప్రభుత్వం ఏం చేస్తుందో నాకైతే తెలియట్లేదా. ప్రభుత్వం ఈ రకంగా చేస్తుంది, మాకు ఇస్తుంది. ఇప్పుడు మళ్ళీ మాకు అన్నీ వచ్చేసే పాటికి మళ్ళీ వాళ్ళకి కాగితాలు ఇచ్చేసి నానా వికారం చేసి బేపచ్చం చేసేస్తున్నారయ్యా. దయచేసి మమ్మల్ని మాత్రం సమకూర్చి మమ్మల్ని మాకు మనుషుల్లాగా గమనించి మమ్మల్ని మా భూములలో పెట్టి విధానం చేయండి అయ్యా. ఇంత మాత్రం దండం పెట్టుకుంటున్నా.
తగరం నాగ మనవడు నేను, పెద్ద కుమారుడు కొడుకుని. మా తాతగారు పట్టాదారు పేరు మోసింది కాబట్టి మా నాన్నోళ్ళు అంతంత మాత్రం ఏలు ముద్రలతో ఇక్కడ నానా పాటలు పడుకుంటా జీవితాంతం వెళ్ళేస్తున్నారు. అయినా అప్పుడేం గుర్తింపు రాలేదు. నేను గత ఇరవై సంవత్సరా గత ఇరవై సంవత్సరాలు బట్టి ఇక్కడికి వచ్చి నానా వెట్టి సాగు చేసుకుని నానా పాటలు పడుకుంటుండా, వీళ్ళతో ఇబ్బందులు పడుకుంటూ ఉంటూనే ఉండా. ఎటువంటి సహకారం నాకు లేకపోయినా ఈ సిచ్యువేషన్లో డిఎస్పీ సార్కి కంప్లైంట్ పెట్టాను సార్. నేను ఎఫ్ఆర్ఓ శ్రీనివాసరావు గారు ఉన్నప్పుడు డిఎస్పీ సార్కి ఇక్కడ నుండి రెస్పాన్స్ కొడితే వచ్చి కాగితాలు మొత్తం చూసి పరిశీలించి వాళ్ళని కూడా రికార్డులు తెమ్మన్నారు. సత్తుపల్లి డిఎస్పీ సార్ అప్పుడు వచ్చి ఆ కాగితాలు పరిశీలించి చూసి, మీకు అటు ఎటువంటి ఆధారం లేదు కదా, మీరు కాంపౌండ్ కట్టుకోవాలి సార్, మీకు దానాలు ఏమైనా అయితే దానం ఏదంటే కోర్టులో ఉందన్నారు. ఎప్పుడు తెస్తారంటే మూడు రోజులు తెస్తానన్నారు. మూడు రోజులు తెస్తానని చెప్పి అప్పుడు అప్పుడు సారీ అప్పుడు రాలేదు సార్, సిఐ గారు చెప్పిన మాట ఇది. అర్ధాంతరంగా మూడు రోజులు పర్మిషన్ అడిగి వచ్చి ఉండదు కూడా పోలింగ్ వెళ్ళారు. ఆ తర్వాత నేను డిఎస్పీ రెస్పాన్స్ కొడితే వచ్చి ఆయన వచ్చారు. అప్పుడు నా కాగితాలు పరిశీలించి చూసి ఎఫ్ఆర్ఓ శ్రీనివాసరావు గారిని, గార్డు రమేష్ గారిని వార్నింగ్ ఇచ్చి వెళ్ళారు. మీకు ఎటువంటి ఆధారాలు లేవు, మీరు ఇన్ని సంవత్సరాలు మీకు దానం ఉందన్నారు, దానం తేలేదు, అర్ధాంతరం కూల్చారు అని చెప్పి చీపు బాటలు పెట్టారు. నేను ఒక్కడనే ఎటువంటి ఎటు వెళ్ళినా నాకు సహకారం లేదండి. మా ఊళ్ళో నిరుపేదలు, ఎలుముద్దు నిసాయిలు, ఎటువంటి ఆధారం లేదు. మేము అరవై డెబ్బై మంది మా జీవితాధారం వెళ్ళాలి దీని మీద. మాకు ఉండదు కూడా ఇదే, ఏ మాత్రం ఆ భూములు బుట్టలు కూడా లేవు.
మరి అరవై డెబ్బై మందికి మీరు నలుగురు వచ్చి ఎట్లా మరి?
ఉన్నారండి మా ఫ్యామిలీలో మొత్తం లేడీసేనండి. నేను పెద్ద నడిపాయన కొడుకు అశోకు, నేను పెద్ద ఆయన కొడుకుని, ఇంకొక ఆయన దాసు చిన్న ఆయన కొడుకు, మేము ముగ్గురు అండి మగవాళ్ళం. మొత్తం మిగిలిన వాళ్ళు ఒక పదిహేడు మంది ఆడవాళ్ళే అండి సంతానం.
మొత్తం పదిహేడు కుటుంబాలు బతకాలి.
మా మేనత్తలు వీళ్ళు మొత్తం ఉన్నారండి. దీని దీనిగట్టు కాదండి. కాకపోతే ఈ రా రేంజర్ గారు నిన్న మన ఫీల్డ్లో ఉండి కూడా ఇంత కఠినంగా మూర్ఖంగా నైట్ పన్నెండు గంటలకు వచ్చి స్టాఫ్ను తీసుకొచ్చి మొత్తం తీసుకెళ్ళటం ఏ పార్టీ కరెక్టో నాకు ఏం అంతు పట్టట్లేదు. నాకు కోర్టు నుండి ముప్పై సంవత్సరాలు బట్టి అన్ని రికార్డులు నాకు సక్రమంగా ఉంటున్నాయి. ఎక్కడికి వెళ్ళినా కానీ స్టేషన్కి వెళ్ళినా కానీ చూస్తున్నారు, పరిశీలించి పంపిస్తున్నారు. నేను చేసిన రిజిస్ట్రేషన్కి జడ్జిమెంట్లు వచ్చినాయి, నాకు జడ్జిమెంట్లు, నాకు కోర్టు ఆర్డర్లు వచ్చినాయి. రీసెంట్గా వచ్చిన ఆర్డర్ కూడా కోర్టును కూడా తిరస్కరించి అసలు న్యాయబద్ధంగా కాకుండా ఒక రౌడీజం చేసినట్టు చేస్తున్నారండి. వాళ్ళే షాప్ పరంగా వంద నూట యాభై మంది వస్తున్నారు, మేము నలుగురు ఐదుగురు ఉంటున్నాం. ఏం చేయాలి? మా సామాగ్రి గుడ్లు, బట్టలు, సాయి కొండలు, వండుకునే కొండలు, మెస్సులు మొత్తం తడిలతో పాటు తీసుకెళ్ళిపోయారండి. అడిగితేనేమో పంపిస్తలే పంపిస్తలే అంటున్నారు. ఇది ఒకటి మళ్ళీ ఏదో ఎవరో కాంప్లికేట్ నామే పెట్టి ఎంఆర్ఓ దగ్గర మరి ఏమేమి పర్మిషన్ తీసుకున్నారో, ఎందుకు వస్తున్నారో కూడా అర్థం కావట్లేదు. నాకు వచ్చిన ఆర్డర్ ప్రకారం అయినా కోర్టుకి వెళ్ళట్లేదు. ఇది కోర్టు తిరస్కరించడం వల్ల నాకేమన్నా బాధ కలిగిద్దని భయంతో నైట్ నిద్ర కూడా పట్టట్లేదు. మీ నా యందు దయించి కొద్దిగా మీరు సపోర్ట్ చేస్తారని మనసారా కోరుకుంటున్నాను. అంతేనండి.